Nandigama పట్టణంలోని సాయి మందిర్లో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి 100వ పుట్టినరోజు వేడుకలు ఆదివారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ వేడుకల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య పాల్గొన్నారు. స్వామివారి చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్న ఆమె భక్తులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనుసరించారు. తర్వాత నిర్వహించిన కేక్ కటింగ్ కార్యక్రమంలో భక్తులతో కలిసి పాల్గొన్న సౌమ్య శత జయంతి వేడుకలకు ఇది ప్రత్యేకమైన రోజు అని అన్నారు. సత్యసాయిబాబా బోధించిన ప్రేమ, సేవ, మానవత విలువలు సమాజ నిర్మాణానికి మార్గదర్శకమని పేర్కొన్నారు. ప్రతి మనిషి సేవాభావంతో ముందుకు సాగితే సామాజిక సమత, శాంతి స్థిరపడుతుందని ఆమె అభిప్రాయపడ్డారు.
స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ దిశ పెట్టినప్పుడు తప్పకుండా నా వంతు సహకారం కూడా మరి అందిస్తాను. ఇక్కడ పేపర్ ప్యాడ్స్ పెట్టే మిషన్ కూడా తయారు చేసే మిషన్ కూడా నేను ఏర్పాటు చేస్తానన్నారు. మనస్ఫూర్తిగా వారికి మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా రాబోయే కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు ఈ మందిరం ద్వారా ప్రజలకు అందాలని, మరి ఈ 4 రోజులు కూడా మరి మా తరఫున కూడా మీ భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తూ మరొకసారి స్వామివారికి శత జయంతి ఉత్సవాన్ని వారికి అర్పిస్తూ.